చిన్నప్పుడు పిల్లంటే భయం నాకు. మేవ్ అనేది, అదిగో వస్తుంది అనేది అమ్మ. ఇంకేముంది, మా గుండె పగిలిపోయినంత పని. దయ్యం అంటే భయం. ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఎక్కడేదన్నా జరగరాని కార్యం జరిగిందంటే మా అమ్మగారు మొగలో ఆ చివర తలుపులు మూసేసేది. అమ్మో కొడాల్లో ఏదన్నా జరిగిందంటారు అని చెప్పేసేది. ఇక గుండెంతా ఇక మాకు మామూలు కాదు. ఇంకొక ఆవిడ ఉండేది, ఊళ్ళో నుండి వచ్చేది ఆవిడ, ఊరిలో కమలమ్మ గారని. ఆవిడ మైండ్ లేని వ్యక్తి పాపం. ఇక ఆవిడ కనబడితే ఇక గుండె జల్లుమంటమే మాకు. అర్ధరాత్రి వచ్చేది ఆవిడ. ఇది చెప్పడానికే చెప్పా, మా నాన్నగారు ఇంటికాడ ఉన్నారనుకోండి, అసలు బయటే పడుకునే వాళ్ళం మేము. ఇట్లాంటి టైం వస్తే ధైర్యం. ఒకవేళ ఆవిడ వచ్చినా కానీ బయట ఉండి అర్ధరాత్రి 1 గంటకైనా సరే, పిచ్చి ఆవిడ మనిషి కానీ, కమలమ్మా ఏంటి ఈ టైంలో వచ్చావు? ఏమీ లేదు అయ్యగారు, ప్రార్థన చేసుకోవడానికి వచ్చాను. నాన్న తలుపు తీసేవాడు, నాన్నమ్మడి నేను కూడా బయటకు వచ్చేవాడిని. నాన్న లేకపోతే వస్తానా? చిన్నప్పుడు పరిస్థితులు. మన ధైర్యం ఏంటో చెప్పండి. ప్రభువు ఇక్కడ ఉన్నాడు. ప్రభువా.